Gummadikaya ముక్కలండి ఇలా కట్ చేసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఎందుకు చూపిస్తున్నానంటే Gummadikaya స్వీట్ తయారు చేస్తున్నాను. దానికోసం గిన్నెలో Gummadikaya ముక్కలు నెయ్యి వేసుకొని Gummadikaya ముక్కలు వేసుకొని తర్వాత బెల్లం వేసుకోవాలి. తర్వాత పైన గిన్నె పైన ప్లేట్లో నీళ్లు పెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మళ్ళీ కాసేపు తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. చూసారా, ఉడుకుతుంది. బెల్లం అంతా కరిగిపోయింది. తర్వాత మళ్ళీ ఆవిరి పెట్టేసి కొద్దిసేపటి తర్వాత మళ్ళీ తీసాను. ఇలా తొక్కు తొక్కుమంటూ ఉంది. చూడండి ఎలా ఉడుకుతుందో. బాగుంది, బాగా బాగా వచ్చాయి వాటర్. గుమ్మడికాయల వాటరు, బెల్లం వాటర్ మొత్తం కలిసిపోయాయి. బెల్లం కూడా కరిగి పూర్తిగా ఇలా అవుతుంది. ఇది చిక్కబడే వరకు ఇలానే ఉంచుకోవాలి. ముక్క మెత్తబడే వరకు కూడా ఉడికిస్తూనే ఉండాలి. చాలా బాగుంటుంది Sweet. దీనిలో ఎన్నో పోషకాలు ఉంటాయి. నేను నైఫ్ పెట్టి చూస్తున్నాను, ఎలా ఉడికిందా లేదా ముక్క అని చెప్పి చూస్తున్నాను. ఉడుకుతూనే ఉంది. పూర్తిగా చిక్కబడాలి. నీళ్ళు నీళ్ళుగా లేకుండా చిక్కబడుతూ ఉంటుంది. చూసారా ఎలా ఉడుకుతుందో. మళ్ళీ ఒకసారి ఫోర్క్ పెట్టి నైఫ్ పెట్టి చూస్తున్నాను ఉడికిందా లేదా అని. ఉడికిందండి. పాకం కూడా చిక్కబడింది, గుత్తబడింది పాకం కూడా. కొద్దిసేపు ఉంచేసి మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది Sweet. చూడండి మొత్తం నీరంతా ఎలా చిక్కబడిపోయిందో. మళ్ళీ ఒకసారి నైఫ్ పెట్టి చూసుకుంటున్నాను. చాలా బాగా ఉడికింది ముక్క. చాలా బాగుందండి Sweet. చేశాక తిన్నాం కదా, మీరు కూడా ట్రై చేయండి.
Stove off చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. వీడియో తీయడానికి ఎవరు లేక నేను ఒక్కదాన్నే తీసుకున్నాను, అందుకనే కొంచెం ఇబ్బంది పడ్డాను వీడియో తీసేటప్పుడు. బౌల్లోకి సర్వ్ చేసుకొని టేస్ట్ చేసాను. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి తిని కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you for watching.